సర్కిల్ ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా ఎవరైనా సరే ఈ ఫైర్ క్రాకర్స్ కానీ, దానికి సంబంధించినటువంటి ముడి పదార్థాలు కానీ కలిగి ఉండటం కానీ, తయారు చేయటం కానీ, అక్రమంగా లైసెన్స్ లేకుండా అమ్మటం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ చట్ట ప్రకారం నిషేధించబడింది. అట్లా కానీ వాళ్ళు చేయాలనుకుంటే పర్మిషన్ తీసుకోమని చెప్తా ఉన్నాము. పర్మిషన్ లేని పక్షంలో వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్ట ప్రకారము చర్యలు తీసుకుని తీసుకుంటామని చెప్పి చెప్పి తెలియజేయటం జరుగుతుంది. ప్రతి లైసెన్సుదారుడు కూడా టెంపరీ లైసెన్సు ఉన్నతాధికారులు జారీ చేయడం జరుగుతుంది. అక్కడ కంపల్సరీగా ఒక రెండు వందల ఇరవై లీటర్ల నుండి టిన్నులో శాండు మరియు వాటర్ కంపల్సరీగా పెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఒక ఐదు వందల యాభై రూపాయలది ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది, అది ఒకటి పెట్టుకోమని చెప్పి చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం. రెండు లైసెన్సులు ఇచ్చినటువంటి నిబంధనలన్నీ కూడా పాటించమని చెప్తా ఉన్నాం. సర్కిల్ పరిధి మొత్తం మీద సుమారు పదిహేను లైసెన్సులకి అప్లై చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ లైసెన్స్దారులందరూ కూడా లైసెన్స్లో ఇంపోజ్ చేసినటువంటి కండిషన్స్ని కంపల్సరీగా ఫాలో కమ్మని చెప్పి చెప్పి కోరుతా ఉన్నాం. ఒకవేళ అట్లా కానీ ఫాలో కాకపోతే వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి నెక్స్ట్ టర్మ్ లైసెన్స్ ఇచ్చేదానికి లైసెన్స్ ఇవ్వకూడదని చెప్పి చెప్పి రికమెండ్ చేయడం జరుగుతుంది.